అందరికీ నమస్కారం. Welcome to Geetha thoughts. Part 2లో మనం రవి వాళ్ళ parents కోసం వెతుకుతున్నట్టు చెప్పుకున్నాం. అయితే 2 డేస్ ఇంటికి వెళ్లకుండా మరీ వెతుకుతాడు. తర్వాత ఏమైంది ఇప్పుడు మాట్లాడుకుందాం. ఈ వెతికే ప్రయత్నంలో రవికి తెలిసిన వాళ్ళ ద్వారా వాళ్ళ parents వేరే ఊర్లో ఒక ఆశ్రమం ఉంటుంది, ఆ ఆశ్రమంలో ఉంటారని సమాచారం తెలుస్తుంది. రవి వెంటనే ఆశ్రమానికి వెళ్తారు. లోపలికి వెళ్ళి చూసేసరికి రవి వాళ్ళ నాన్నగారు ఒక బెంచ్ పైన కూర్చుని ఉంటారు. రవి వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నగారికి నీళ్లు తీసుకుని వస్తుంది. వాళ్ళిద్దరినీ ఒక్కసారిగా చూసి కళ్ళ నిండా నీళ్లతో వెంటనే వాళ్ళ కాళ్ళ మీద పడిపోతాడు. బరువైన గుండెతో వెక్కి వెక్కి ఏడ్చి తన తప్పులకి క్షమాపణ కోరుతాడు. ఇంటికి రమ్మని పిలుస్తాడు. కోడలు పిల్లలు క్షేమంగా ఉన్నారా? ఏమైనా సమస్య వచ్చిందా? ఎందుకు ఇంతలా బాధపడుతున్నావు నువ్వు అని రవి వాళ్ళ నాన్న అడుగుతారు. మేమందరం బాగున్నాం నాన్న, మీరు మాతో వచ్చేయండి. నేను చేసిన తప్పుకి మీకు క్షమాపణ వేడుకుంటున్నాను. అందరం కలిసి ఉందాం నాన్న, రండి నాతో పాటు అని రవి పిలుస్తాడు. మేము వస్తే కోడలకు నచ్చదు. ఎందుకు, మీరైనా సంతోషంగా ఉండండి, మాకిక్కడ సౌకర్యంగానే ఉంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నాతోటి వాళ్ళే, నాలాంటి వాళ్ళే. మీరు నాతో వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటాను. నేను చిన్నప్పటి నుంచి ఎన్నో తప్పులు చేస్తూ వస్తున్నప్పుడు నా తప్పులను సరిదిద్దుతూ అవసరమైతే ఒక దెబ్బ వేసైనా నన్ను సరిదిద్దారు. ఇప్పుడు కూడా అజ్ఞానంతో నేను తప్పు చేశాను. నన్ను క్షమించి నాతో పాటు ఇంటికి రండి. నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను. ఇదంతా చూస్తున్న ఆశ్రమంలో కొంతమంది వాళ్ళతో ఇలా అంటున్నారు. పిల్లల తప్పులు సరిదిద్దుతూ మనం ఎన్నో పాఠాలు నేర్చుకుంటున్నాం. వెళ్ళండి, ఒక అవకాశం ఇచ్చి చూడండి. మారకపోతే ఇదే ఆశ్రమానికి మరలా వచ్చేయండి. మేం మీకోసం ఎదురు చూస్తూ ఉంటాం అని అంటారు. ఈ మాటలకు రవి తల్లిదండ్రులు కూడాను రవిని క్షమించి రవితో పాటు ఇంటికి బయలుదేరుతారు. రవి తల్లిదండ్రులు తీసుకొని ఇంటికి వస్తారు. రవి ఇంటికి రాగానే పిల్లలు రవిని చూసి నాన్న అంటూ దగ్గరికి వెళ్తారు. రమణి అంటే రవి భార్య గబగబా బయటికి వస్తూ, 2 రోజుల నుంచి ఎక్కడికి వెళ్ళిపోయారు? నేను పిల్లలు ఎంత అల్లడిపోయాం, పిల్లలు బెంగ పెట్టుకొని ఏడుస్తున్నారు, మీకు గుర్తు రాలేదా అని అంటుంది. రవి తల్లిదండ్రులు పిలిచి రండి నాన్న లోపలికి వెళ్దామని అంటాడు. ఏంటి వీళ్ళెందుకు వచ్చారు, వీళ్ళని ఎందుకు తీసుకొచ్చావు, మాకు ఇష్టం లేదా నీకు చెప్పాను కదా, వీళ్ళని తీసుకురావడం కోసమా మమ్మల్ని వదిలేసి 2 రోజులు ఇంటికి రాకుండా ఉన్నావు అని అడుగుతుంది. వాళ్ళ ఇంట్లోకి వస్తే నేను పిల్లలు ఇంట్లో ఉండం, మేము మా పుట్టింటికి వెళ్ళిపోతాం అని సమాధానం చెప్తుంది. వెంటనే రవి, నీకు నచ్చినా నచ్చకపోయినా వీళ్ళు నాతోనే ఉంటారు, వీళ్ళు నా తల్లిదండ్రులు. రవి ఇలా చెప్పేసరికి రమణికి ఆశ్చర్యం వేసింది. నీకు ఇష్టం లేకపోతే నువ్వు పుట్టింటికి వెళ్ళిపో, నేనేం అభ్యంతరం చెప్పను, కానీ నా తల్లిదండ్రులను దూరం చేసే హక్కు నీకు లేదు. నేను ఈరోజు నీతో ఉంటున్నాను అంటే వాళ్ళు నన్ను ఇంతవరకు తీసుకొస్తేనే నేను ఈరోజు నీతో ఉన్నాను. నేను ఇంతకాలం నువ్వేం చెప్తే విని నా తల్లిదండ్రులు ఇప్పటి వరకు బాధ పెడుతూ వచ్చాను. ఇక నుంచి నేను అలా చేయను. నువ్వు సర్దుకొని ఉంటూ వాళ్ళని నాలాగే చూసుకుంటాను అంటే ఉండు, లేదు అంటే నువ్వు బయటికి వెళ్ళిపో. నాకు అమ్మా నాన్న కావాలి, వాళ్ళకి నా తోడు కావాలి, నా పిల్లలకి వాళ్ళ యొక్క సహకారం కావాలి. మేమందరం కలిసి ఉంటాం. నువ్వు సర్దుకుపోయి ఉంటే ఉండు, లేదు అంటే వెళ్ళిపో. దీంట్లో నాకేమి అభ్యంతరం లేదు.
నీ ఆనందాల కోసం, నీ స్వేచ్ఛ కోసం, నీ సౌలభ్యం కోసము నా తల్లిదండ్రులు ఇప్పటి వరకు బాధ పెడుతూ వచ్చావు. ఈ రోజు నేను నా తల్లిదండ్రుల పట్ల ఎలా ప్రవర్తిస్తానో రేపు నా పిల్లలు కూడా అదే నేర్చుకుంటారు. కానీ నా పిల్లల్ని, నా తల్లిదండ్రులను నా నుంచి దూరం చేసే హక్కు నీకు లేదు. 2 రోజులు నేను ఇంట్లో లేకపోతే పిల్లలు అల్లాడిపోతున్నారని చెప్తున్నావు. నన్ను ఇంతకాలం పెంచి పోషించారు. మరి వాళ్ళకి నేను లేకపోతే వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారు గమనించలేకపోయావా? అమ్మా రండి, మనం లోపలికి వెళ్దాం. తన ఇష్టం ఉంటే ఉంటుంది, లేకపోతే వెళ్ళిపోతుంది. నేను మిమ్మల్ని చూసుకుంటాను. లేదండి, నేను మీతోనే ఉంటాను, అందరం కలిసే ఉందాం, నన్ను క్షమించండి అని రవితో అంటుంది. రవి వెంటనే నిన్ను క్షమించాల్సింది నేను కాదు, మా అమ్మ నాన్న. వాళ్ళు నిన్ను క్షమిస్తేనే నువ్వు ఇంట్లో ఉంటావు, లేదు అంటే బయటికి వెళ్ళిపోతావు. రమణి వెంటనే అత్తమామ కాళ్ళ మీద పడి నన్ను క్షమించండి అత్తయ్య, నేను తప్పు చేశాను, నేను మీతోనే ఉంటాను, మిమ్మల్ని నా తల్లిదండ్రులుగా చూసుకుంటాను, మరొకసారి ఈ తప్పు చేయను, ప్లీజ్ అత్తయ్య నన్ను క్షమించండి అని వేడుకుంటుంది. లే అమ్మ, ఒక్కొక్కసారి పొరపాట్లు జరుగుతుంటాయి. పిల్లలు తప్పు చేస్తే పెద్దవాళ్ళేగా క్షమించాలి. అయిపోయింది ఏదో అయిపోయింది, ఇకనైనా మనం అందరం సంతోషంగా ఉందాం, పదండి లోపలికి వెళ్దామని అందరూ ఇంటి లోపలికి వెళ్ళిపోతారు. mana jeevitamlo తల్లిదండ్రుల యొక్క ప్రాధాన్యత తెలియజేయడం కోసం ఒక చిన్న ప్రయత్నం చేశానండి. మీకు నచ్చే ఉంటుందని ఆశిస్తున్నాను. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మరిన్ని moral stories నేను మీకు ఇవ్వగలను, మీ వరకు వస్తాయి. Please subscribe my channel, encourage to me. ఈ కథలో ఏమైనా తప్పులుంటే క్షమించండి. Thank you to all.